ఈ నెల పదకొండవ తారీఖు guruvaram రోజున amavasya రానుంది. ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటి amavasya గురువారంతో కలిసి రానుంది. ఈ amavasya రోజున rahasyanga రాత్రికి దొడ్డుప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. kotlu kotlu సంపాదించే స్థాయికి వెళతారు. మీరు kotlu సంపాదించిన ఏ దుష్టశక్తి కూడా apaledhu. ఎందుకంటే ఈ amavasya గురువారంతో కలిసి రావడం వల్ల ఈ అమావాస్యకి ఎంతో శక్తులు ఉంటాయి. అందులోనూ ఈ సంవత్సరంలో మొట్టమొదటి amavasya కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా ధన ధాన్యాలకి అస్సలు లోటు ఉండదు. ఇక సంక్రాంతి కంటే ముందు వచ్చే amavasya, ఈ amavasya చాలా పవిత్రమైనటువంటిది, ఎన్నో శక్తులతో కూడి ఉంటుంది. తద్వారా ఈ amavasya రోజున rahasyanga రాత్రికి ఎవరికీ తెలియకుండా ఎవ్వరికీ చెప్పకుండా ఈ పరిహారాన్ని చెయ్యండి. దొడ్డుప్పుతో చేసే పరిహారానికి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది వస్తుంది. ముఖ్యంగా amavasya రోజుల్లో చేసే పరిహారానికి మరింత శక్తి ఉంటుంది కాబట్టి ఇక ఫలితం అనేది చాలా తొందరగా వస్తుంది. చాలామంది డబ్బు కోసం ఎన్నో రకాల కష్టాలు పడుతూ ఉంటారు. ఎంతో సంపాదించాలి అనుకుంటారు. అలానే ఎన్నో రకాల కష్టాలు బాధలు పడినప్పటికీ డబ్బుకి ఎప్పుడూ కూడా లోటు వస్తూనే ఉంటుంది. డబ్బు సంపాదించలేక అష్ట కష్టాలు పడుతూ ఉంటారు. ఒకవేళ ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వా కూడా మిగలక ఎన్నో రకాల ఇబ్బందులను, మానసిక శారీరక ఇబ్బందులను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఎంత కష్టపడినా మళ్ళీ నెల తిరిగేలోపు ఇక ఆ కష్టానికి ప్రతిఫలం ఉండనే ఉండదు. చేతిలో చిల్లిగవ్వ ఉండదు. ఇలా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా సరే డబ్బుకి లోటు వస్తూనే ఉంటుంది. ఎందుకు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే వారి చుట్టూ ఉండే చెడు శక్తుల కారణంగానే డబ్బు అనేది ఇంట్లో నిలవకపోవటం కానీ, డబ్బు సంపాదించే మార్గాలు కనిపించకపోవటం కానీ, డబ్బు అనేది వచ్చి ఇలా వచ్చి అలా వెళ్ళిపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి సమస్యల నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈ గురువారంతో కలిసి వచ్చే amavasya రోజు rahasyanga upputho ఇలా చెయ్యండి. ప్రతి మనిషి జీవితంలో నీరు, నిప్పు, గాలి ఎంత అవసరమో అంతే డబ్బు కూడా అవసరం. డబ్బు లేని జీవితం అనేది చాలా భయంకరంగా ఉంటుంది. చేతిలో డబ్బు లేకపోతే ఏ వ్యక్తి కూడా సమాజంలో అసలు గౌరవాన్ని ఇవ్వరు, కీర్తి ప్రతిష్ట ఉండదు. డబ్బు ఎవరి చేతిలో ఎక్కువగా ఉంటుందో అలాంటి వ్యక్తులకు మాత్రమే ఈ సమాజంలో కీర్తి ప్రతిష్ట, సమాజంలో ప్రతి ఒక్కరు వారిని గౌరవిస్తూ ఉంటారు. ఈ సమాజంలో మనుషుల కన్నా మనసుల కన్నా ఎక్కువ డబ్బుకే విలువనిస్తూ ఉన్నారు. అందుకే ప్రతి మనిషి పుట్టి బుద్ధి ఎరిగిన నుండి ఎప్పుడు ఏం సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఏ విధంగా చేస్తే సంపాదించగలుగుతాము అనే ఒకే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ సమాజంలో డబ్బు లేకుండా బ్రతకలేము కాబట్టి ఎంత సంపాదిస్తే అంత గౌరవ మర్యాదలు మనకు లభిస్తాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడా సంపాదించాలి అనే ఒకే ఒక థాట్తో వాళ్ళు ఎప్పుడు ఒకే ఆలోచనతో ముందుకు వెళుతూ ఉంటారు. మరి అలా వెళ్ళే సమయం ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ కాదని ధైర్యంగా ముందు అడుగు వెయ్యాలి. ఇలా వేసినప్పటికీ కొన్ని దుష్టశక్తులు అనేవి మనల్ని అడ్డుకుంటూ ఉంటాయి. చెడు గాలులు, దుష్టశక్తి ప్రభావాలు, నెగటివ్ ఎనర్జీ, శని దోషాలు వంటివి మనల్ని ముందుకు సాగనివ్వవు. ఏ పనిలో విజయం కలగకుండా ఆపుతూ ఉంటాయి. అలాంటి దుష్టశక్తులను తరిమివేయడానికి ఏకైక పరిహారం రహస్య పరిహార శాస్త్రపరంగా చూసుకున్నా, పరిహార శాస్త్రపరంగా చూసుకున్నా ఉప్పుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. ఉప్పు లవణం. లవణం అనేది మన చుట్టూ ఉండే చెడు గాలిని తొలగిస్తుంది. అంతేకాదు, ఈ దొడ్డుప్పుని ఎవరైతే ఇంట్లో అధికంగా వాడుతూ ఉంటారో వారి చుట్టూ ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉండదు. దొడ్డుప్పు మన చుట్టూ ఉండే నెగటివిటీని తొలగిస్తుంది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే అమ్మవారికి ఉప్పు అంటే చాలా ఇష్టం అని, ఉప్పుకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది అని, అలానే చెడుని తొలగించే శక్తి కూడా అధికంగా ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అలాంటి ఉప్పు విషయంలో కొన్ని ఖచ్చితంగా నియమనిష్టలు పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటి అంటే, ఈ ఉప్పు అనేది వాడే సమయంలో మనం ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా పింగాణి అంటాం కదా, ఆ పింగాణి సీసాలో ఉప్పుని భద్రపరుచుకోవటం మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే దానిపై ఎప్పుడూ కూడా మూత మూతను పెట్టే ఉంచాలి. ఎప్పుడూ మూత తెరిచి ఉంచితే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు అధికంగా వస్తాయి అంటున్నారు పండితులు. అదేవిధంగా ఉప్పులో నెగటివిటీ కూడా పెరుగుతుంది. అందుకే ఉప్పుపై ఎప్పుడూ మూతను పెట్టే ఉంచాలి. ఇక అదేవిధంగా ఈ దొడ్డుప్పు అనేది ఒక గాజు బౌల్లో వేసి ఆ గాజు బౌల్లో నీరుని పోసి ఆ నీరుని పోసినటువంటి గాజు బౌల్ని మన ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టి పదిహేను రోజుల పాటు వదిలేస్తే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, దుష్టశక్తి ప్రభావాలు ఉండవు అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ కష్టాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక పరిస్థితి బాలేకపోవడం వంటి సమస్యలు ఎదురైనప్పుడు ఒక గాజు బౌల్ని తీసుకోవాలి. గాజు బౌల్ని ఎందుకు తీసుకోవాలి అంటే ఈ గాజు బౌల్కి చెడుని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి గాజు బౌల్లో ఉప్పుని నింపినప్పుడు ఇక ఆ గాజు బౌలు ఉప్పు రెండూ కూడా చెడుని బాగా ఆకర్షిస్తాయి. ఇది రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఈ విధంగా గాజు బౌల్లో దొడ్డుప్పుని పోసి ఆ బౌల్ని మీరు పడుకునే రూమ్లో అంటే బెడ్రూమ్లో బెడ్ కింద పెట్టి ఒక వారం రోజుల పాటు అలానే వదిలేస్తే గనక భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు తొలగిపోతాయి. వారి మధ్య ప్రేమ, అన్యోన్యత, అనురాగం పెరుగుతుంది. అందుకే ఈ విధంగా దొడ్డుప్పుని పోసి మీరు పడుకునే రూమ్లో బెడ్డు కింద పెట్టాలి. ఆ తరువాత బాత్రూంలో కూడా ఒక గాజు గ్లాసులో ఉప్పుని పోసి అందులో నీరుని కూడా పోసి ఆ ఉప్పు నీటిని బాత్రూంలో ఏదైనా ఒక మూలన మూత పెట్టి ఉంచాలి. ఇలా ఉంచటం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉండే వ్యక్తులు మీకు అనుకూలంగా మారుతారు. అంతేకాదు మీ ఇంట్లో ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయి. దైవం యొక్క అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అంతేకాదు మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు రావు. డబ్బు అనేది ఎప్పుడూ కూడా పొదుపవుతూ వస్తుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఆరోగ్య స్థితి బాగుంటుంది. అనారోగ్య పరిస్థితుల నుండి బయటపడతారు. ఇలా రకరకాల సమస్యల నుండి బయటపడడానికి పరిహార శాస్త్రంలో దొడ్డుప్పు గురించి ఎన్నో రకాల పరిహారాలను వివరించారు. అదేవిధంగా ఈ అత్యంత శక్తివంతమైనటువంటి guruvaram తో కలిసి వచ్చే amavasya రోజున మరి rahasyanga upputho ఏం చేయాలి, ఎలా చేస్తే ధనం విపరీతంగా కలిసి వస్తుంది, ఏ దుష్టశక్తి కూడా అడ్డుకోకుండా మన పనిలో విజయం కలిగి డబ్బు అనేది అనేక రకాల మార్గాలలో సంపాదించగలుగుతామో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈ amavasya రోజు రాత్రికి rahasyanga చేయండి. రహస్యంగానే ఈ పరిహారాన్ని ఎందుకు చెయ్యాలి అంటే మనం ఏదైనా మంచిని కోరి చేసే సమయంలో ఇతరులకి చెప్పడం వల్ల అందులో కొంచెం నెగటివిటీ ఏర్పడుతుంది. చెడు దుష్టశక్తి కళ్ళు మనపై పడుతూ ఉంటాయి. అంటే ఎవరైనా సరే మనం ఎదుగుతున్నాము అంటే వారు కాస్త ఈర్ష్య పడుతూ ఉంటారు. ఆ ఈర్ష్య అనేది దృష్టి రూపంలో తగులుతుంది. కాబట్టి ఎవ్వరికీ కూడా చెప్పకుండా ఈ పరిహారాన్ని rahasyanga చెయ్యాలి. అప్పుడే ఎలా దృష్టి దోషం లేకుండా పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే amavasya రోజు రాత్రికి అందరూ పడుకున్న తరువాత ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. ఈ దొడ్డుప్పు ఎలా ఉండాలి అంటే ఖచ్చితంగా అది ఒక ప్యాకెట్ అనేది ఓపెన్ చేయకుండా ఉండాలి. ఎందుకంటే ఓపెన్ చేసిన దొడ్డుప్పుతో చేస్తే మీకు ఎలాంటి ఫలితం అనేది రాదు. ఇక ఈ ప్యాకెట్ని ఓపెన్ చేయకుండా ఉన్నటువంటి దాంట్లో నుండి దొడ్డుప్పుని తీయాలి. ఆ తరువాత ఆ దొడ్డుప్పుని మట్టి పాత్ర కానీ గాజు పాత్రను కానీ తీసుకొని అందులో పోసి అందులోనే పసుపు కుంకుమను వెయ్యాలి. ఆ తరువాత తొమ్మిది లవంగాలను పెట్టాలి. ఆ లవంగాల పైన ఒక ఐదు వందల రూపాయల నోటుని పెట్టాలి. దానిపై ఒక రూపాయి కాయిన్ని ఉంచాలి. ఐదు వందల రూపాయల నోటు ఒక రూపాయి కాయిన్ని ఉప్పు పైన పెట్టడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. డబ్బు అనేది విపరీతంగా ఆకర్షిస్తుంది. మీ ఇంటిపై మీ డబ్బుపై ఉన్న చెడు శక్తులు ఏవైనా తొలగిపోతాయి. ఇలా చెడు శక్తులు మొత్తం తొలగిపోవటం వల్ల దైవశక్తి అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. డబ్బుని తేలికగా సంపాదించగలుగుతాము. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిపోతాయి. అలానే సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలు కనిపిస్తాయి. ఇక ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఈ విధంగా ఉప్పు పైన డబ్బులు పెట్టాక amavasya అయిన మరుసటి రోజు ఆ డబ్బులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఉప్పుని మాత్రం ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా చేస్తే ఇక మీకు తిరుగులేని రాజయోగం పట్టుకుంటుంది. ఇక మీ అదృష్టాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కానే కాదు. తెలుసుకున్నారు కదా amavasya రోజు rahasyanga రాత్రికి ఉప్పుతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయండి.